ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో అష్టమి తిథి సందర్భంగా కాలభైరవునికి సామూహికంగా పంచామృత అభిషేకం చేయించాము. చాలామంది భక్తులు వచ్చి గుమ్మడికాయ జ్యోతులు, అలాగే స్వామివారికి పూల దండలు, నిమ్మకాయ దండలు వేసి చాలామంది మొక్కులు చెల్లించుకున్నారు. ఈ అష్టమి తిథి నాడు కాలభైరవుని పూజిస్తే అష్ట కష్టాలు పోతాయి, భూత ప్రేత పిశాచాలు తొలగిపోతాయని చెప్పి నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ప్రతి అష్టమి తిథి రోజున మరియు అమావాస్య రోజున కాలభైరవునికి సహస్ర లింగాల దేవాలయం సామూహికంగా పంచామృత అభిషేకం ఉంటుంది. అందరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో, ఐక్యతతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అందరూ భక్తులు వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తున్నారు. అందరిపైన సహస్రలింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు, పార్వతీ పరమేశ్వర కృపా కటాక్షాలు, కాలభైరవ వీరభద్ర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుతున్నాం. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై, బోలో కాలభైరవునికి జై, హర హర మహాదేవ శంభో శంకర.
స్నానం ఆపో ఇష్టామయ భోస్థానం దది
కర్మహేరమాయ సక్సతే శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి. శుక్రమతి జ్యోతిరసి దేవో
శుక్రమశి జ్యోతిరిషితే జ్యోతిదేవచిత్రేణ వసోద్యేన స్నాపయామి.
ఆద్య స్నానం సమర్పయామి.
ఓం హరిద్రించమయా నీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యం నస్వే దత్త యదాస్తం విపరీతనా.
ఓం భూర్భువస్సువః అద్యం
శ్రీ కాలభైరవేశ్వర స్వామి నమః.
కాలభైరవదేవతాభ్యో నమః.
హరిద్రోదక స్నానం సమర్పయామి.
హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక
హరిద్రోదక స్నానం యోగసస్పాలన ఆపోదినేదాచరణం దివ్య సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవా తుభ్యం దాస్యామి వసుంధరా. కాలభైరవేశ్వర స్వామి హర్షపర్వకాలే కుంకుమోదక స్నానం సమర్పయామి.
కాలభైరవ
కుంకుమోదక స్నానమూర్తే తదా
మహేరణాయ ఓం గంధద్వారాంధరాధర్జామి గరీశ్వరి ఈశ్వరీ
ఓం అప్సరస్యో గంధో దైవో యోగ గంధస్సుమా గంధస్వరవిద్యుత గంధద్వారాంతర పరిశామిని పుష్పాం కరీషిణి ఈశ్వరీ సర్వభూతానాం తాం యోపయ శ్రియమా.
కాలభైరవ దేవతాభ్యో నమః.
గంధోదకస్తస్మాయ మామివాపోదనేదాచ్యం సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనా దేవస్మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, కలకర్మణే నమః.
భవోద్భవాయ నమః. వామదేవాయ నమో నమః. జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్మై తన్నో రుద్ర ప్రచోదయాత్.
నమో మనోంబరాయ నమః.
ఈశాన సర్వ విద్యానామే సర్వభూతానాం.
అఘోరేభ్యో తగోరేభ్యో
ఓం కాలభైరవేశ్వర స్వామి నమః. కాలభైరష్టపర్వకాలే నానావిధ పరిమళ స్నానాంతరేణ శుద్ధోదక స్నానం
నానావిధ పంచామృత స్నానం. ఓం దధిక్రావణోకారిషం
ధనుమాకారీశం విష్ణోరస్వసవాదినః శూరవినౌఘాయకం శీతారిషీతో
సూరవినామకాయ దధి స్నానం సమర్పయామి.
సమర్పయామి.
శుక్రమసి జ్యోతిరసి జ్యోతి దేవో వత్సరసవత్సర సచ్చిత్రేణ పవిత్రేణ వసవో సూర్యస్య రశ్మిభిః అనాయతేవ దక్షిణంద సింధవా మాతే
జ్యోతిరిషితే జ్యోతిదేవచిత్రేణ వసో రశ్మిభిः ఆశాయతే మా విఘ్నస్నోదదేవ
మదస్నానం సాధు పవశ్యాయ దివ్యాయ జన్మనే సాధుమిత్రాయ సాధుమిత్రాయ వాద్యాः చక్కెర స్నానం సమర్పయామి.
సాధుమిత్రాయ సర్వేతనామ్నే సాధుమిత్రాయ వరుణాయ. సమర్పయామి.
శుద్ధోదకం ఆపోయిష్టామయో భవస్తామూర్జేదదా.
నమయో భువస్తామూర్జేదదాద
సార్ కట్టనే వేరేటోళ్ళ కడియకు.
ఓం సద్యో జాత ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః.
అది గట్ల భస్మ అంకుల్ భస్మం ఇలా పోసిండు అది తర్వాత
భవే భవే రాధి భవే భవత్తమా నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో బలాయ నమో బల ప్రమదాయ నమో
జ్యేష్ఠాయ నమో నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సమసర్వభూతరమణోన్మనాయ నమః.
నమః.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
అఘోరేభ్యో భ్యో భేభ్యో సర్వేభ్యో
తత్పురుషాయ విద్మహే సర్వభూతానాం బ్రహ్మాధిపతి శివో మే అస్తు సదా శివో.
తత్పురుషాయ మహాదేవే బ్రహ్మద్యాయ ఇంద్రాణి మత్వభూతే కుంకుమాలంకారం సమర్పయామి. హరిద్రాలంకారం సమర్పయామి. భస్మాలంకారం
చితం మహామద్రివిధమోదమాతర ప్రియమాస్తు. దేవరాజ సేవ్యమాన భావనాంగ్రి పంకజం బాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాదివాస కాలభైరవం భజే. భానుకోటి భాస్కరం భవద్వితారకం పరం నీలకంఠ నిశ్చితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షకాశికాపురాదివాస కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికాశామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం పదం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదివాస కాలభైరవం భజే. ముక్తి ముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సర్మ మార్గనాశకం
ఓం నమః శివాయ.
కృతం కాశికాపురాదివాస కాలభైరవం భజే. kalabhairavaashtakam పఠింతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోదధన్య కోపశాంతికం కాశికాపురాదివాస కాలభైరవం భజే. కాశికాపురాదివాస కాలభైరవం భజే. దేవల కాలభైరవేశ్వర భగవానికి, సహస్రలింగేశ్వర కాలభైరవేశ్వరునికి, కాశీ కాలభైరవేశ్వర స్వామికి.
అమ్మా
చదువురు మంత్రం.
పుష్పార్థాం పుష్పమాలాం సమర్పయామి. పుష్పైర్పూజయామి. ఓం కాలభైరేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ఇస్తున్నా రాని మళ్ళా మళ్ళా అడ్డం అవుతారు మళ్ళా
సార్వడ్డమైతే ఆరకలేనే అక్కడ ఉంటాయి.
మళ్ళీ ఐదు అయినట్టు నామాలు చదువుతాడు నామాలు చదివితే మనం ఆరంభ అయిపోదాం.
అక్కడ దేవునికి రెండు తిట్లు ఇస్తానా? అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ ఆ పదకొండు కాకముందు మొదలు పెట్టాలి. పదకొండు గంటలు మొదలు.
శివుంది ఒకటేనా సార్?
నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళ
మనకి అంత పొడుగు తెలియదు, ఫోటో దిగిండా ముక్కిండా పీకిండా అంతే.
కింద మాట్లాడతారు ఈయన.
ఇక్కడ మీరే మీరే
గ్యాప్ లైన్ లైన్ లో ఉండండి. ఒక లైన్ వరుస, ఒక లైన్కి రండి అమ్మా. అట్లా ఒక వరుసము ఉండండి అమ్మా. ఫోన్ ఎట్లా వస్తుంది సీరియల్గా? అట్లా పట్టగట్టినట్టు
అమ్మ అందరికి వస్తాను, కొంచెం అందరికీ వస్తుంది. ఆశ ఉంటే ఒక నిమిషం ఆగు ప్లీజ్. అయిపోయింది, ఆశ ఉంటే అందరికీ వస్తుంది.
మేమే మీ దగ్గర.
మీరు కట్టాలి, మేము పడకుండా వాళ్ళకి మంచిగా.